ఈ ప్రధాన కార్యక్రమం గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయం యాభై వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయం యాభై వచనం తీసిన వారు ఎవరైనా చదవండి.
ఇది యెహోవా వలన కలిగిన కార్యము.
ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మేమైతే అవునని గాని కాదని గాని చెప్పజాలము.
యెహోవా వలన కలిగిన కలిగిన కార్యము కార్యము మేమైతే అవునని అవునని కాదని గాని చెప్పజాలము.
ఇది యెహోవా వలన కలిగిన,
కార్యము.
ఇంకా ఎవరి ఎవరి వలన కలిగిందమ్మా ఈ కార్యం? యెహోవా వలన కలిగిన కార్యం. వివాహం గురించి చాలా మందికి చాలా ప్రణాళికలు ఉంటాయి, కోరికలు ఉంటాయి, ఆశలుంటాయి. అవి మన స్థితికి సరిపోల్చడానికి అంతు చిక్కనట్టుగా ఉంటాయి. కోరికలు, ఆశలు, ప్రణాళికలకి మనం ఉన్న పరిస్థితులకి ఎప్పుడు మ్యాచ్ కావు. ఎవరు మ్యాచ్ చేస్తారంటే దేవుడు మ్యాచ్ చేస్తాడు. వివాహ వ్యవస్థ అనేది దేవుడు ఏర్పాటు చేసింది. అందుకే మనం ఇప్పుడు ఈ వాక్యం చదివాం, ఇది యెహోవా వలన. అందుకే దీని గురించి చెప్పాలంటే మనకు టైం సరిపోదు, కానీ కొన్ని మాటలు తెలుసుకుందాం. మనకు మనకు చెప్పాను, పరిస్థితులు చాలా ఉంటాయి, ఊహకందని రీతిగా ఉంటాయి. కాబోయే పెళ్లి కుమారుడు, కాబోయే పెళ్లి కుమార్తెకు చాలా ఊహలు అందని రీతిలో ఉంటాయి. అది కాదు, దేవుడు ఎవరిని ఏర్పాటు చేస్తాడో, దేవుడు ఎవరినైతే నియమిస్తాడో వారితోనే మన జీవితానికి కావలసిన భాగస్వామితో వివాహం జరుగుతుంది. దేవుడు ఈ సృష్టిలో చాలా రకరకాల జీవరాశులను చేసిండు. ఏ జీవరాశికైనా పెళ్లి చేసిండా? పశువులలో కానీ, అడవి జంతువులలో కానీ, జీవరాశులలో కానీ ఈ మేకపోతుకు ఈ మేకకు పెళ్లి అని చేసిండా? ఈ కోడెదూడకు ఈ ఆవుదూడకు పెళ్లి అని చేసిండా? జంతువులలో లేనటువంటి వివాహ వ్యవస్థని మనుషులకే ఎందుకు పెట్టిండు?
మనుషులు దేవుని స్వరూపము, దేవుని పోలిక, మానవ దేహములో ఉన్నటువంటి ఆత్మ పరమాత్మకు ప్రతిబింబ స్వరూపము కాబట్టి పరమాత్మ ఎంత పవిత్రంగా ఉన్నదో తనలో నుండి వచ్చిన ఈ ఆత్మ కూడా ఉన్న ఈ దేహం అంత పవిత్రంగా ఉండాలని దేవుడు వివాహ వ్యవస్థను పెట్టాడు. జంతువులలో ఒకే మేకపోతు ఒకే మేకతో కలిసి ఉండాలని నిర్ణయం ఉందా? మనుషులు ఒక స్త్రీ ఒక పురుషుడు, ఒక స్త్రీ ఒక పురుషుడు. ఎవరు నియమించిండ్రు ఇది? దేవుడు నియమించాడు. మనం నియమించలే, మనుషులు నియమించలే. ఎవరు నియమించారు ఇది? దేవుడు నియమించాడు. వివాహ వ్యవస్థని దేవుడు నియమించి ఈ వివాహ వ్యవస్థ ద్వారా దేవునికి ఏం కావాలనుకున్నాడంటే, ఏం కావాలనుకున్నాడు దేవునికి? పిల్లలు కావాలి. వివాహ వ్యవస్థ ద్వారా దేవునికి ఏం కావాలి? పిల్లలు కావాలి. అందుకే ఈ వివాహ వ్యవస్థను దేవుడు నియమించాడు. వివాహానికి ముందుగా జరగబోయేటువంటి ఈ ప్రధాన కార్యక్రమం ఏం కార్యక్రమం ఇది? ప్రధానం. బైబిల్లో ప్రధానం అయిపోయింది అంటే పెళ్లి అయిపోయినట్టే. ప్రధానం అయిపోయింది అంటే పెళ్లి అయిపోయినట్టే. బైబిల్లో పెళ్లిలు జరిగిన విధానాలు వ్రాయబడలేదు, ప్రధానం జరిగిన విధానాలు వ్రాయబడ్డాయి. పెళ్లిలు అనేవి ఏ దేశ సాంప్రదాయ ప్రకారం ఆ దేశంలో జరుగుతాయి. ప్రధానముతోనే భాగస్వామి ఏమైపోతుందంటే ముడిపడిపోతుంది. ప్రధానంతోనే భాగస్వామి ఏమైపోతుంది? ముడివైపు ముడిపడిపోతుంది. ఇంతకుముందు మన సహోదరులు ఒక మాట చదివారు. ఈ రెండు మాటలు చదివి నేను ముగిస్తాను. హోషేయ గ్రంథం రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఇరవయో వచనాన్ని మనం చదువుకుందాం. హోషేయ గ్రంథం రెండవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు.
నీవు నిత్యము నాకుండునట్లుగా
నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రదానము చేసుకొందును.
నిత్యము నాకుండునట్లుగా నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రదానము
ఏమిటికి? నీవు నిత్యము నాకుండునట్లు నేను నిన్ను ఏం చేసుకుంటున్నాను?
ప్రధానము
ఎవరంటున్నారు? తండ్రి అయిన దేవుడు అంటున్నాడు. ఎవరితో అంటున్నాడు? ఇశ్రాయేలీయులతో అంటున్నాడు. ఏం చేసుకుంటున్నాడంట? ప్రదానం చేసుకుంటున్నాడు.
ప్రధానం
ఏమిటికి? నిత్యము నాకు ఉండునట్లుగా. ఇప్పుడు అనిల్ కుమారు ధనలక్ష్మితో ఏం చేసుకుంటున్నాడు? నిబంధన చేసుకుంటున్నాడు. ఏమని? నీవు నిత్యము నాకుండునట్లుగా నేను ఈ రోజున దైవ సేవకుల మధ్య, సంఘస్థుల మధ్య, ఇరుగు పొరుగు వారి మధ్య ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడమ్మా? ఆ ప్రమాణం, నిబంధన చేస్తున్నాడు. ఈ నిబంధనకు మనమందరము కూడా ఎవరిమి? సాక్షులము. ఇరవై వచనం చదవండి.
నీవు యెహోవాను
నీవు యెహోవాను ఎరుగునట్లు
నేను నమ్మకమును బట్టి నిన్ను
నేను నమ్మ
నేను నమ్మకమును
ప్రదానము చేసుకున్నాను
నమ్మకమును బట్టి
బట్టి
ప్రదానము చేసుకున్నాను
నిన్ను ప్రదానం చేస్తాను.
నిన్ను ప్రదానము చేసుకుందును. దేని బట్టి?
నమ్మకమును బట్టి.
నమ్మకమును బట్టి. ఎవరు ఇయ్యాలి నమ్మకం? కన్యక ఇయ్యాలి. ఎవరికి ఇయ్యాలి? ఆ అనిల్ కుమారుకి ఇయ్యాలి. నీ నమ్మకమును బట్టి నేనేం చేసుకుంటున్నాను?
ప్రదానం.
ప్రదానము చేసుకుంటున్నాను. మనం ఇస్సాకు రిబ్కా విషయంలో కూడా మనం ఆలోచన చేసినప్పుడు, రిబ్కా తన తండ్రి ఇంటిని, తల్లి ఇంటిని, బంధువులను విడిచిపెట్టి అబ్రహాం ఇంటికి, ఇస్సాకు తన యజమానుడైన ఇస్సాకు దగ్గరికి వచ్చేటప్పుడు ఏమన్నా ప్రశ్నలు వేసి వచ్చిందా? ప్రశ్నలు వేయకుండా వచ్చిందా? మారు మాట చెప్పకుండా ఎక్కడికి వచ్చింది? ఇస్సాకు దగ్గరికి వచ్చింది, వరుని దగ్గరికి వచ్చింది. బైబిల్ అంతా ఒకే మాట చెప్తుంది స్త్రీకి. ఏమని చెప్తుందంటే, నీ భర్తను ప్రేమించాలి, నీ భర్తను గౌరవించి భర్తకి ఏం చేయాలి? లోబడాలి. భార్య ఏం చేయాలి? భర్త ఏం చేయాలి? ప్రేమించాలి. భార్య లోబడాలి, భర్త ప్రేమించాలి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ఇంకొక మాట, సహోదరులు చదివిన మాట, కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, ఆ రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం రెండవ వచనం చదవండి ఒకసారి.
దేవాసక్తితో
దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా
మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలై కన్యకగాను
పవిత్రురాలైన కన్యకగాను ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మును ప్రదానము చేసి తిని.
ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మును ప్రదానము చేసి తిని.
ఎవరికి సమర్పింపాలని?
క్రీస్తు.
క్రీస్తుకు సమర్పింపబడాలి. ఎవరు? సంఘం. సంఘం వధువు, వరుడు ఎవరు? క్రీస్తు. వధువు ఎవరికి సమర్పింపబడాలి? వధువు ఎవరికి సమర్పింపబడాలి? క్రీస్తు. అలాగే ధనలక్ష్మి కూడా ఎవరికి సమర్పింపబడాలి అంటే అనిల్ కుమార్కు తను తాను ఏం చేయాలి? సమర్పించుకోవాలి. ఇది ప్రధానము. ఈ ప్రధానములో ఏం జరుగుతాయంటే నిబంధన, నిత్య నిబంధన జరుగుతుంది. ఆ తర్వాతికి ఏకం ఎప్పుడైతారంటే మత్తయి సువార్తలో యోసేపు మరియమ్మల విధానాన్ని చదివితే వారు ఏకము కాక మునుపు. ఏకం ఎప్పుడైతారు? వివాహములో ఏకమైతారు. ప్రధానములో ఏమైతారు? ఒప్పందం, నిబంధనలు, ప్రమాణాలు జరుగుతాయి. ఆ తర్వాతికి మ్యారేజ్లో వారు ఏక శరీరస్తులుగా అవుతారు. కాబట్టి ఈ ఎంగేజ్మెంట్ అనేది వధువుకు మానసికంగా ఒక సిద్ధపాటు. ఏమని? నేను నా తల్లిని, నా తండ్రిని, నా బంధువులను, మా ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మానసికంగా ఈ ఎంగేజ్మెంట్ అంటే ఎందుకు చేస్తారంటే వధువును మానసికంగా ఏం చేయాలంటే సిద్ధం చేస్తుంది, సైకలాజికల్ గా సిద్ధపడుతుంది. ఏమని? నేను వెళ్ళిపోవాలి, మా ఇల్లును, మా బంధువులను, మా చుట్టాలను విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఒకటే రోజు పెళ్లి పెట్టి ఒకటే రోజు ఎల్లగొట్టేసాం అనుకో, ఒక రకంగా ఉంటది. అందుకోసమే ఆమెను ముందుగానే మానసికంగా ఏం చేస్తారంటే సిద్ధం చేయడానికి ఈ యొక్క ప్రధాన కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమంలో ఈ వాక్యాన్ని దేవుడు దీవించి మరి ఈ వినికిడిలో ప్రతి ఒక్కరి హృదయంలో మరి దేవుడు ఆశీర్వదించి మిమ్మల్ని బలపరుచునుగాక.